నమస్కారము. ఈరోజు మనం కొన్ని తెలుగు పదాలలో పక్షుల పేర్లను కనుక్కోవాలి. పక్షుల పేర్లను పూర్తి చేయండి. ఇక్కడ మనకు పక్షి, పక్షి కింద అక్షరాలు, ఇక్కడ మిస్ అయినటువంటి లెటర్ ఏదో మనము కనుక్కోవాలి. పక్షులు చూస్తూ ఉన్నారు కదా, ఈ పక్షులలో మొదటిది కా, కాకి అనగా క్రో. రెండోది కో. ఇది మూడు అక్షరముల పదం. ఇందులో మొదటిది కో. ఈ పక్షి పేరు కోకిల, కుకు. ఇందులో ఈ పక్షి పేరు మొదటి చివర అక్షరాలు ఉన్నాయి, మధ్య అక్షరం మనకు కనిపించడం లేదు కదా. ఈ పక్షి పేరు చిలుక అనగా ప్యారెట్. ఇక్కడ కూడా చూస్తూ ఉన్నారు కదా, కో, కోడి అనగా కాక్. బా, బాతో వచ్చే పక్షి పేరు బాతు, డక్. ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, ఈ పక్షి పేరు మొదటి అక్షరం కోం, ఇక్కడ మిస్ అయినటువంటి అక్షరం గ, కొంగ అనగా స్టాక్. పక్షులు చూడండి, పా రం మధ్య అక్షరము పావురం, పిజియన్. హం స హంస, స్వాన్. ఈ పక్షి పేరు ని నిప్పుకోడి, ఆస్ట్రిచ్. చూడండి ఈ పక్షులు రా రాబందు, వల్చర్. ఇక్కడ ఉన్నటువంటి ఈ దీని పేరు మొదటి అక్షరం గ, మిగిలిన రెండు అక్షరాలు గబ్బిలం అనగా బ్యాట్. ఇది మనందరికీ తెలిసిన పక్షినే కదా. ఇది మొదటి అక్షరం నే, నెమలి, పీకాక్. Thank you.